Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. సో నిన్నటి నుంచి Konda Surekha గారు ఏవైతే Nagarjuna గురించి చేసినటువంటి, Nagarjuna ఆయన ఫ్యామిలీ గురించి చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతగా తెలుగు రాష్ట్రాలని కుదిపేశాయో కదిపేశాయో మనందరం చూసాము. సో దానికి సంబంధించి ఈరోజు Nagarjuna గారు నాంపల్లి కోర్టులో ఆయన క్రిమినల్ అండ్ పరువు నష్టం కింద దావా వేశారు. సో అలాగే ఆయనతో పాటు ఆయన భార్య అమల కానివ్వండి, అలాగే నాగ చైతన్య, ఈవెన్ ఆమె ఎవరి పేర్లు అయితే ప్రస్తావించారో Samantha ఆమె, అలాగే రకుల్ ప్రీత్ సింగ్, వీళ్ళందరూ కూడా స్పందించారు. చిరంజీవి గారి దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, నాని, ఇలాంటి వాళ్ళందరూ హీరోలందరూ కూడా చాలా మంది, మంచు విష్ణు, అలాగే ఫిలిం ఛాంబర్ కూడా ఇప్పుడే రీసెంట్ లేటెస్ట్గా Konda Surekha గారి వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఒక లేఖ ప్రకటన రిలీజ్ చేసిన సంగతి చూస్తూ ఉన్నాం. సో ఈ ఎపిసోడ్కి సంబంధించి ఏదైతే ఒక ప్రకంపనలు రేపిందో, Konda Surekha వ్యాఖ్యలు ఏవైతే ప్రకంపనలు రేపాయో దానికి సంబంధించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి నటి మాధవీలత గారు ఉన్నారు. అలాగే రాజకీయ నాయకురాలు కూడా, బీజేపీ రాజకీయ నాయకురాలు కూడా. సో ఆమె దీనికి సంబంధించి ఏం మాట్లాడతారో చూద్దాం. నమస్కారం మాధవీలత గారు.
నమస్తే అండి.
సో ఇప్పుడు మనం Konda Surekha గారి వ్యాఖ్యలు ఒకసారి మనం చూద్దాం. ఆమె క్లియర్గా ఏమన్నారంటే, KTR వల్లే నాగ చైతన్య Samantha విడిపోయారు, విడాకులు తీసుకున్నారు. అలాగే KTR గారు నా ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చివేయకుండా ఉండాలంటే Samantha ని నా దగ్గరికి పంపాలి అని ఆయన డిమాండ్ చేశారు. అందుకను Nagarjuna వాళ్ళు Samantha ని ఫోర్స్ చేస్తే ఆమె వెళ్ళనంది, వెళితే వెళ్ళు లేకపోతే లేదని చెప్పేసి ఆ చివరికి విడాకులు ఇచ్చారు అని చెప్పేసి ఇలాగే ఆమె మాట్లాడారు. అలాగే రకుల్ ప్రీత్ సింగ్ గురించి కూడా ఆమె ప్రస్తావన తీసుకొచ్చారు. అంటే కొంతమంది ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు KTR ఆయన అనుచరులు, సో కొంతమంది లోబర్చుకున్నారని కూడా ఆమె మాట్లాడారు, చాలా విమర్శలు చేశారు. సో ఈ అంశాన్ని ఒక అంటే మహిళగా కానివ్వండి, అలాగే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక భాగంగా కానివ్వండి, మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఆవిడ మీడియాకి ఏదైతే చెప్పిందో ఇవన్నీ ఫిల్మ్ నగర్ లో చక్కర్లు కొడుతున్న గాసిప్స్. ఈ గాసిప్ అనేది సినిమా వాళ్ళ మీద రకరకాలుగా బ్లాక్ అండ్ వైట్ డేస్ నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంటాయి.
ఎస్,
సినిమా ఫిల్మ్ నగర్ వర్గాల భోగట్ట, లేకపోతే ఫిల్మ్ నగర్ లో న్యూస్, లేకపోతే ఫిల్మ్ నగర్ లో జరుగుతున్న చర్చలు అంటారు.
అవును
సో అలాంటి గాసిప్లు ఇవి ఎప్పటి నుంచో గత వాళ్ళ విడాకుల దగ్గర నుంచి ఎన్నో రకాల గాసిప్లు, ఇది కూడా ఒక గాసిప్ యాక్చువల్లీ.
అవును అవును
ఇది కూడా చాలా వాళ్ళ విడాకుల దగ్గర నుంచి అందరూ మాట్లాడుకుంటున్నవే, కానీ ప్రత్యక్ష సాక్షి ఆవిడ కాదు కాబట్టి సో మీడియా ముందుకు వచ్చి ఈ పదజాలాన్ని ఆవిడ ఖచ్చితంగా వాడకూడదు. ఆవిడకి నిజంగా Nagarjuna మీద ఏదైనా గ్రడ్జి ఉండింటే నువ్వు ఇలాంటి వాడివి అని చెప్పి Nagarjuna గారికి ఫోన్ చేసావు, లేకపోతే మెసేజ్ పెట్టో చెప్పాలి.
అవును
నువ్వు ఇలా Samantha లాంటి ఒక ఆడబిడ్డకి అన్యాయం చేసావని చెప్పేసి ఆమెకి ఏదో పర్సనల్ గా ఉంటే చెప్పాలి తప్ప ఏదో ఫిలిం నగర్ వర్గాల అలాంటి ఒక
ఇప్పుడు ఎవరైనా మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఉబుసుపోక మాట్లాంటాం కదా మనకి, అదే గాసిప్స్ అలా
గాసిప్ పట్టుకొని ఇలాంటి గాసిప్ ఇండస్ట్రీలో వాళ్ళకు ఈ గాసిప్ ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇవన్నీ ఎప్పుడూ నడుస్తుంటాయి.
అదే
Yes yes exactly. So అలా ఊసిపోక మాట్లాడేవి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడకూడదు. నిజంగా సాక్ష్యం గనక ఆవిడ దగ్గర ఉండింటే గనక ఖచ్చితంగా Nagarjuna గారికో నాగచైతన్య గారికో ఆవిడకున్న కాంటాక్ట్ ని ఆవిడకున్న కెపాసిటీని బేస్ చేసుకుని ఫోన్ చేసావు, మెసేజ్ పెట్టు, ఎందుకో ఆడపిల్లకి ఇంత అన్యాయం చేసావు, Samantha కి ఎందుకు ఇంత అన్యాయం చేసావు అని చెప్పట్టు కాదు. ఆవిడ బాధ్యతగా మాట్లాడాల్సిన మాటలు ఏంటంటే ఎన్కన్వెన్షన్ కూలగొట్ట దాని వెనక ఉన్నటువంటి నిజమైన కారణాలు ఏమన్నా మాట్లాడాలి, లేదా డ్రగ్స్ కి నిజంగా టిఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత సపోర్ట్ చేసింది, అప్పట్లో టిఆర్ఎస్ కాబట్టి ఎంత సపోర్ట్ చేసింది, ఎవరెవరు ఉన్నారో, అసలు ఎందుకు పట్టుకోలేదు, ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలేదు, వాళ్ళ ప్రభుత్వం ఏం పీకలేకపోయింది, మా ప్రభుత్వం ఇంకేం పీకబోతుందని చెప్పాలి. అదే చెప్తే కరెక్ట్.
అదే. సో అంటే ఇప్పుడు యాక్చువల్గా Samantha కూడా మా విషయాలు ఎందుకంటే ఆమె మినిస్టర్, మామూలు సాధారణ వ్యక్తి కాదు, సాధారణ రాజకీయ నాయకుడు కాదు, ఒక మినిస్టర్గా ప్రభుత్వంలో ఒక పదవిలో ఉన్న వ్యక్తి.
Like that, right.
So ఇలాంటి ఒక అంటే తనకి KTR కి మధ్య ఏదైనా ఇప్పుడు జరుగుతుంది, ఏదైతే రాద్ధాంతం జరుగుతుందో, అంటే ఆమె మీద సోషల్ మీడియాలో సురేఖ గారి మీద కొంత ట్రోలింగ్ జరుగుతూ వస్తుంది. అది కూడా మీ బీజేపీ నాయకుడు అయినటువంటి ఎంపీ, మెదక్ ఎంపీ అయినటువంటి రఘునందన్ రావు గారితో ముడిపెట్టి చాలా నీచమైనటువంటి పదజాలం ఉపయోగిస్తూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. దానికి ఆమె స్పందనగా KTR ని టార్గెట్ చేసి మాట్లాడుతూ మధ్యలో ఈ విషయం ప్రస్తావించారు. సో ఇలా చేశారని దీని మీద Samantha గారు స్పందిస్తూ మీ రాజకీయాల్లోకి మమ్మల్ని ఎందుకు లాగుతున్నారని చెప్పేసి ఆమె అంది. పైగా మేము మ్యూచువల్ కన్సెంట్ తోటే మేమిద్దరం కూడా విడాకులు తీసుకున్నాము అని చెప్పేసి కూడా అన్నారు. అయితే ఇక్కడ ఏమన్నారంటే, సురేఖ గారు నేను తగ్గను, నేను మాట్లాడతాను, వాళ్ళిద్దరూ కూడా నాగ చైతన్య Samantha విడాకులు ఎందుకు తీసుకున్నారనేది ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదని క్వశ్చన్ చేస్తున్నారు. ఆమెకి అలా క్వశ్చన్ చేసే రైట్ అనేది ఉంటుందంటారా? అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం కదా.
భూమి మీద ఎవరికి ఉండదండి. మొగుడు పిల్లలు ఏక 100% అది వ్యక్తిగత వ్యవహారమే అవుతుంది. వాళ్ళు వచ్చేసేసి మేము సమాజం కోసం ప్రజల కోసం మేము విడాకులు తీసుకుంటున్నామని చెప్పలేదు. మా ఇద్దరికి సెట్ అవ్వక మేము విడాకులు తీసుకుంటున్నాం. మా మ్యూచువల్ కన్సెంట్ లో ఏ కారణాలైనా ఉండొచ్చు, వాళ్ళు కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఇన్సల్ట్ చేసుకోవచ్చు, లేదా ఏమైనా జరగవచ్చు, అది మనకు సంబంధం లేని విషయం. మొగుడు పిల్లలు అన్నది అలా పర్సనల్ మ్యాటర్.
అది కోర్టుకి వాళ్ళకి మాత్రమే సంబంధం.
వాళ్ళు కలిసి ఉంటారా కలిసి ఉండరా, ఎగ్జాక్ట్లీ కోర్టుకు కూడా సంబంధం ఉండదు. కేవలం వాళ్ళ లాయర్ ఈ సైడ్ వాదించుకుంటే ఆ సైడ్ వాదించుకుంటే వన్స్ ఇద్దరు మ్యూచువల్ అయిపోయిన తర్వాత సంతకాలు పెట్టేసి ఎవరి దారులు వాళ్ళు చూసేసుకుంటారు. ఎందుకు విడిపోయారు అన్నది ప్రజలకు కాదు అమ్మా నాన్నలకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. Because మన భారత రాజ్యాంగం వాళ్ళకు ఒక హక్కును కల్పించింది. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులకు కేవలం ఒక బంధం అనేటటువంటి ఆ బంధం తీపితో చెప్పాలనిపిస్తే చెప్తారు, లేకపోతే అది కూడా చెప్పరు.
ఎస్.
చెప్పకూడని అంశాలు అంటే అవి కూడా చెప్పాల్సిన అవసరం లేదు తల్లిదండ్రులకు. సో కాబట్టి నాగ చైతన్య Samantha అనేది వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారు ప్రపంచానికి డజంట్ మ్యాటర్. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మూవ్ ఆన్ అయిపోయి ఇంకొక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు, అయిపోయింది. There is a story end. But still నేను ఇందాక ఒక వీడియో చూసా, these couple are very popular యార్.
అదే.
విడిపోయి కూడా కలిసి ఉండడం అంటే వీళ్ళిద్దరికే సాధ్యం అవుతుందేమో. ఈ రోజు వరకు హాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు ఎంతో మంది కపుల్స్ విడిపోయారు, కానీ విడిపోయి కూడా ప్రజల్లో కలిసి ఉన్నది వీళ్ళిద్దరే అని చెప్పేసి అన్నాను. ఏదో ఒక విషయంలో వీళ్ళిద్దరే వస్తున్నారు, అదేంటో మరి.
అదే అదే. సో అదే ఇద్దరు కూడా ఒకే రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
వెరీ పాపులర్ కాంబినేషన్ అది యాక్చువల్లీ. యా
ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా నాగచైతన్య ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేశారో Samantha కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. మేమిద్దరం కూడా మ్యూచువల్ గా ఒకరొకరు అండర్స్టాండింగ్ తోనే విడిపోయాం తప్ప ఇందులో వేరే ఏం లేదు, ఇంకొకరి సంబంధం లేదనే చెప్తున్నారు ఇద్దరు కూడా. అయితే ఇక్కడ అంటే గతంలో మనం ఎప్పుడూ చూడని విధంగా ఈ సినిమా ఇండస్ట్రీ స్పందించడం, అందులోనూ హీరోలు ఎక్కువ మంది, చిరంజీవి గారి దగ్గర నుంచి నేను ఇందాక పేర్లు ప్రస్తావించినట్టుగా ఇంతమంది దాదాపు 15-20 మంది హీరోలు కానివ్వండి, సెలబ్రిటీలు కానీ పేరు పొందిన వాళ్ళు ఈ స్పందించడము, ఖండించడం, అంటే ఆమె చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండించడం ఇది చూస్తూ ఉంటే అంటే గతంలో ఎప్పుడూ లేని ఐకమత్యం ఈ విషయంలో ఎందుకు కనిపిస్తుందని కొంతమంది కూడా దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును,
దీనికి ఏమంటారు? సాధారణంగా మహేష్ బాబు ఇలాంటి వాటి చాలా దూరంగా ఉంటారు. మహేష్ బాబు సైతం కూడా ఇప్పుడు స్పందించారు.
ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళు అంటే ఇది పర్సనల్ మ్యాటర్ కదా. పర్సనల్ మ్యాటర్ మీద ఒక పొలిటికల్ పర్సన్ వచ్చేసి, ఒక మినిస్టర్ వచ్చేసి కామెంట్ చేయడం వల్ల మన యాక్టర్లు అందరూ స్పందించడం జరిగింది. అదే ఇది నిజంగా ఏ సమాజానికి సంబంధించిందో అయితే మాత్రం ఖచ్చితంగా మన సినిమా వాళ్ళు అయితే స్పందించరు. ఆ విషయంలో నేను చాలా క్లారిటీ వ్యక్తం చేస్తాను. ఇది ప్యూర్లీ పర్సనల్ కాబట్టి స్పందించడం జరిగింది. ఇదే సమాజ హితం కోసమో, లేకపోతే సమాజంలో ఒక ఆడబిడ్డ రేపుకు సంబంధించిందో, లేకపోతే చదువుకు సంబంధించిందో, మాన ప్రాణాలకు సంబంధించిందో అయితే ఖచ్చితంగా సినిమా వాళ్ళు స్పందించరు, ఏ రకంగానూ కూడా స్పందించరు. ఇది వాళ్ళు ఈ రోజు మా గురించి వాళ్ళ గురించి మాట్లాడింది, రేపు మా గురించి ఇంకొకళ్ళ గురించి మాట్లాడుతుందేమో, అలా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు అని ఖండించాలి అనుకున్నారు.
ఓకే.
మంచిదే అది. ఎందుకంటే ఈ రోజు వీళ్ళ గురించి మాట్లాడే పర్సనల్ మ్యాటర్స్ రేపు ఎవరి చరిత్రలు, ఎవరెవరు ఎన్ని డార్క్ సీక్రెట్స్ ఉన్నాయో ఎవరికి తెలియదు కదా. అవన్నీ డార్క్ సీక్రెట్స్ అనేవి సీక్రెట్స్ గానే ఉండిపోవాలి కొన్ని విషయాల వరకు. అవి నిజానికి ప్రజలకు సంబంధం లేదు, ప్రజలకు సంబంధంతో అసలు పనే లేదు అసలు ప్రజలకి. వీళ్ళ వీళ్ళ మధ్య జరిగే వీళ్ళ మీద అది ప్రేమ అవ్వచ్చు, లస్ట్ అవ్వచ్చు, ఇల్లీగల్ రిలేషన్ అవ్వచ్చు, లేకపోతే మ్యారేజ్ అవ్వచ్చు, డివోర్స్ అవ్వచ్చు. It's all mutual. And ఆ మ్యూచువల్ కన్సెంట్ తో చేసుకుంటారా లేకపోతే కన్సెంట్ లేకుండా చేసుకుంటారా అన్నది వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. సో దానికి ఒక పాలిటీషియన్ వచ్చి మాట్లాడాల్సిన అక్కర్లేదు.
అదే.
And which is included to N convention అంటే ఎన్ కన్వెన్షన్ పడగొట్టకపోవటానికి రీజన్ KTR ని అడిగి తెలుసుకోవాల్సింది. లేకపోతే ఇలా మాట్లాడుకుంటున్నారు KTR వర్గాలు, లేకపోతే సినిమా వర్గాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి, నేను విన్నాను అని చెప్తే పోయేది గోల.
అలా పర్సనల్ విషయాలు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వకూడదు.
అంటే ఆమె చెప్పిన దాంట్లో కూడా కాంట్రాడిక్షన్ ఒకటి ఉంది.
రేపొద్దున ఇంకెవరి గురించి మాట్లాడకూడదని.
అదే అదే అంటే కొంతమంది ఎన్ కన్వెన్షన్ కూల్చివేసినప్పుడు ఎవరు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు అని అలా అడుగుతున్న వాళ్ళు ఉన్నారు.
చెప్పండి. ఎన్ కన్వెన్షన్ అనేది ప్రాపర్టీ రిలేటెడ్ అండి.
ఇక్కడికి వచ్చే అదే అదే అవును. అంటే ఒక మహిళకి ఇప్పుడు డార్క్ సీక్రెట్స్ అని మీరు ఏవైతే అన్నారో ఇది
It is not industry related. It maybe అది Nagarjuna దే కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు. N convention is a business point of view. ఒక Nagarjuna ఒక హీరోగా అది నిర్మించలేదు, Nagarjuna అనేనా ఒక బిజినెస్ మ్యాన్ గా నిర్మించుకున్నాడు.
ఎస్.
సో మిగిలిన హీరోలు వేరే వాళ్ళ బిజినెస్ విషయాల్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? అవ్వరు కదా.
ఓకే. అయితే ఇప్పుడు కేవలం Nagarjuna కు సంబంధించి అప్పుడు ఎన్ కన్వెన్షన్, ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళ పర్సనల్ మ్యాటర్. ఈ సందర్భాలు చూస్తుంటే Nagarjuna ఏమైనా సరే వీళ్ళు ఏమైనా టార్గెట్ చేశారా అన్న అనుమానాలు వస్తున్నాయని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మీకేమనిపిస్తుంది?
మైట్ బి అయిండొచ్చేమో,
సో ఎందుకు ఆయన ఎక్కువ
మేబీ అనిపిస్తుందని మీరు అనే వరకు నాకు అనిపించలేదు, మీరు చెప్పే వరకు నాకు అనిపించలేదు.
అవునా?
మొన్న ఎన్ కన్వెన్షన్ పడగొట్టడము సరే, అదేదో వాటర్ బాడీలో హైడ్రాలో భాగంగా పడగొట్టారు అంటే ఓకే. అండ్ బిఫోర్ కూడా ఏవో నోటీసులు ఇవ్వడం జరిగింది కానీ రెస్పాండ్ అవ్వలేదని కూడా చెప్తున్నారు మరి. అండ్ ఇప్పుడు మరి పర్సనల్ విషయాలు తీసుకుని రావడం అనేది డెఫినెట్లీ రాంగ్. అప్పుడు లైక్ నాగ చైతన్య Samantha విడాకులు తీసుకున్నప్పుడు చాలా మంది Samantha అమ్మన బూతులు తిడుతూ ఉంటే తనదే తప్పు, ఇప్పటికీ తనదే తప్పు అంటారు. అరే ఇద్దరు మ్యూచువల్ గా విడిపోతే ఆడదాన్నే తప్పు ఎందుకు అవుతుంది అంటే ఆడదానికి పుడితే ఆమెకు హ్యాపీ లైఫ్ ఉండకూడదు, ఆమె ప్రశ్నించకూడదు, ఆమె అణిగిమణిగి ఉండాలి. నేను ఇప్పటికీ సమంతానే సపోర్ట్ చేస్తాను. మగవాన్ని ఎవరు ఏమి అన్నారు ఎందుకు? నాగ చైతన్య దేవుడు, Samantha దయ్యం, నాగ చైతన్య మంచోడు, Samantha మంచిది కాదు, నాగ చైతన్య ఫుల్ బట్టలు వేసుకుంటాడు, Samantha బట్టలు ఇప్పుకుంటుంది, ఆ దీది దీది అని పిలిచే వాళ్ళతో ఇల్లీగల్ సంబంధాలు అంటగట్టినప్పుడు నేను కూడా చెప్పాను, ఆ అమ్మాయి ఎన్ని సమస్యలు ఫేస్ చేసిందో ఎవరికి తెలుసు. నేను కూడా అప్పుడు నేను విన్న గాసిప్లు చెప్పాను ఒకసారి లైవ్ లో, నేను కూడా ఇలాంటి గాసిప్లన్నీ విన్నానని చెప్పాను, నేనేం పక్క నుండి చూసానని చెప్పలేదు.
రైట్, అవును మీరు
I heard film Nagar వర్గాల గోగట్టాలో భాగంగా నేను విన్నానని చెప్పాను అంతే.
అవును. సో ఇప్పుడు అంటే ప్రభుత్వం దగ్గర వీళ్ళకి సంబంధించినటువంటి మీరు అన్న ఇందాక డార్క్ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి ఏమైనా బయటకు వచ్చాయి, అందుగురించే వాటిని బేస్ చేసుకునే ఇప్పుడు వీళ్ళు సురేఖ గారు ఇలా వాళ్ళ విషయాన్ని ప్రస్తావించారు అనే ఒక వర్షన్ కూడా వినిపిస్తుంది. ఏ క్షణంలోనైనా సరే KTR గారికి సంబంధించినటువంటి ఏవైతే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయాలని చెప్పేసి అంటూ ఉన్నారో ఆ కన్వర్జేషన్స్ కొన్ని బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి, చేయబోతున్నారని కూడా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. అందువల్లే ఆమె ఇలా ఈ విషయాన్ని ప్రస్తావించారని కూడా చెప్తూ ఉన్నారు.
సో మీకు అనిపిస్తుందా అలాంటి కోణం ఉండే ఉంటుంది ఖచ్చితంగా, అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందు గురించి ఆమె ముందుకు వచ్చి ఈరోజు మాట్లాడారా అని చెప్పేసి?
ఏమో అండి, అది మరి రేవంత్ రెడ్డి గారికి, Konda Surekha గారికి, మరి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, మరి కాంగ్రెస్ కి మరి Nagarjuna కి పడట్లేదేమో, ఆయన వాళ్ళకి సపోర్ట్ చేయలేదేమో, మరి ఏ కార్యక్రమాలలో వాళ్ళకి సహకరించలేదేమో Nagarjuna గారు. సో ఈ ఆలోచనలు కూడా జనాలకు కూడా వస్తాయి కదా, ఎందుకు పదే పదే టార్గెట్ చేస్తున్నారు అని. మేబీ Nagarjuna గారికి జగన్ క్లోజ్ ఫ్రెండ్ అవ్వడం వల్ల. సో ఏంటో మరి పొలిటికల్ ఈక్వేషన్స్, నేను పొలిటికల్ గా ఆలోచించిన వీళ్ళ వీళ్ళ ఈక్వేషన్స్ ఏంటో మరి నాకైతే తెలియదు.
ఎవరికి ఫ్రెండ్ Nagarjuna?
అంటే బిజినెస్ పరంగా ఏం జగన్ గారి ఫ్రెండ్ కదా,
ఓకే ఓకే.
సో అలా అలా
సో ప్యూర్లీ ఇందులో పాలిటిక్స్ ఉండి ఉంటాయి అని చెప్పేసి అనుకుంటున్నారా?
ఏ కారణం చేత టార్గెట్ చేశాడని చెప్పేసి ఇవి కూడా మాట్లాడుకున్నారు. మనకి క్లారిటీలు చెప్పాల్సింది వాళ్ళు కాదు, అది వీళ్ళు క్లారిటీలు ఇవ్వాలి. మనం ఎవరం ఇక్కడ కూర్చొని అన్ని ఈ ఊహాగానాలు, వాళ్ళు అలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు, ఊహాగానాల మీద మనం చర్చ చేయడమే తప్ప నిజానిజాలు ఏంటి వాళ్ళకి మాత్రమే తెలుసు. వాళ్ళకున్న బిజినెస్ ఈక్వేషన్స్ ఏంటో, ఎవరు ఎవరి దగ్గర ఏం సహకరించలేదు మనకైతే తెలియదు. But end of the day ఏంటంటే పర్సనల్ విషయాలు తీసుకొచ్చి లాగడం. ఇప్పుడు నాగ చైతన్య Samantha ఎందుకు విడిపోయారు, విడిపోవడానికి కారణాలు ఇవి, 100 కారణాలలో ఇది ఒక బోర్డు రీజన్ అని చెప్పేసి అది మన it's really it's not cultured. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా అసలు మనం పర్సనల్ గా కూడా, పొలిటికల్ గా కాదు పర్సనల్ గా కూడా వాళ్ళ మొగుడు కలిసి ఉండాలా విడిపోవాలన్నది వాళ్ళ ఇష్టం, ఉంటే ఉంటారు పోతే పోతారు. మనమే ఎవరు మాట్లాడడానికి బయటకు వచ్చి.
అదే. అయితే ప్రతిసారి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు సినిమా వాళ్లే ఒక టార్గెట్గా, సాఫ్ట్ టార్గెట్గా మారుతున్నారు. సో ఈ డార్క్ సీక్రెట్స్ అనేవి మిగతా రంగాలకు ఉండవా? ఎందుకు సినిమా వాళ్ళని ఎందుకు ప్రతిసారి టార్గెట్ చేస్తారు, ఎందుకు గట్టిగా ఎదురు మాట్లాడలేరని అనేది ఒక వాదన ఉంది. సో మీరు బీయింగ్ ఏ సినిమా పర్సనాలిటీ, దీనికి ఏమంటారు మీరు?
ఇండస్ట్రీ అంతా చెడ్డ, ఇండస్ట్రీ ఎప్పుడు చెడ్డోళ్ళు ఉండరండి. సినిమా ఇండస్ట్రీలో కూడా బయట ఉన్న మనుషులే లోపలికి వస్తారు తప్ప ఇక్కడ ఒక ప్రపంచం, కొత్త ప్రపంచం తయారై ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి బయటకైతే వెళ్ళరు. సమాజంలో మనుషులే ఇండస్ట్రీలో ఉంటారు, ఇండస్ట్రీలో మనుషులే సమాజంలో ఉంటారు. సో రాజకీయంలో లేవా అంటే రాజకీయంలో ఉంటాయి, ప్రతి రంగంలో కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ఒక బయటికి వచ్చే అవకాశం తక్కువ, ఫోకస్ చాలా తక్కువ వాటికి. రాజకీయంకి కూడా ఫోకస్ తక్కువ అక్కడ జరిగే డార్క్ సీక్రెట్స్ కి. సినిమా ఇండస్ట్రీలో ఫోకస్ ఎక్కువ కాబట్టి ప్రతినిత్యం 365 degrees లో కెమెరాలు ఫోకస్ చేసి ఉంటాయి, జర్నలిస్టులు ఫోకస్ చేసి ఉంటారు. సో ప్రతిదీ చాలా ఈజీగా విషయం బయటకు వచ్చేస్తుంది. సో డెఫినెట్ గా ఏంటంటే ఈ పరువు ప్రతిష్టల అంశానికి వచ్చేసరికి ఎన్ని జరిగినా సరే పీపుల్ అంత డేర్ గా అయితే మనం పోదాం ఇట్లాంటివి ఉండవు సినిమా వాళ్ళకి. సాఫ్ట్ నేచర్ ఉంటుంది. నేను చిన్నప్పుడు చాలా రెబల్ గా ఉండేదాన్ని ఇండస్ట్రీకి వచ్చే వరకు. ఇండస్ట్రీకి వచ్చాక నేను సాఫ్ట్ నేచర్ అయ్యా యాక్చువల్లీ. అంటే అక్కడ బిహేవియర్ ఎట్లా ఉంటుంది, ఎంత చెడు ఎదిరించాలనుకున్నా మనం సాఫ్ట్ గా ఎదిరించాలే తప్ప గట్టిగా నా ఇష్టం అనడానికి వీలుండదు అక్కడ. సో ఆటోమేటిక్ గా సాఫ్ట్ నేచర్ అవుతారు, నేచర్ ఉన్నప్పుడు సాఫ్ట్ కార్నర్ కూడా అవుతారు, డెఫినెట్ గా అవుతారు.
ఓకే
ఇప్పటికి కూడా మేము మొహానికే రంగులు వేసుకుంటున్నాం, జనం ఇంకొకలాగా మేము మనసుకు మొత్తానికి రంగులు వేసుకోవాలని ఉండట్లేదు, దాన్ని సంతోషించాలి.
ఓకే. సో ఆమె ఇంకొక మెయిన్ ఇంకో ప్రధానమైన ఎలిగేషన్ కూడా చేశారు.
KTR వల్ల చాలా మంది హీరోయిన్లు తమ కెరీర్ని మధ్యలోనే ఆపేసుకుని వెళ్ళిపోయారు. కొంతమంది అయితే అదే రకుల్ ప్రీత్ సింగ్ వాళ్ళైతే వెళ్ళిపోయి పెళ్లిళ్ళు చేసేసుకున్నారు అని చెప్పి కూడా ఒక ఆరోపణ చేశారు. సో అది అది అలాంటిది
అది గాసిప్ అయితే మరి వేరే గాసిప్ కూడా నడువైంది KTR గారి వల్ల అనేది కూడా ఒక గాసిప్ నడుస్తుంది కదా. సో గాసిప్ అనేది గాసిప్పే అంతే, టైం పాస్ కి మాట్లాడుకోవడానికి బాగుంటుంది.
అవును.
సో KTR గారి వల్ల రకుల్ బాగుపడిందా లేకపోతే KTR గారి వల్ల రకుల్ వెళ్ళిపోయిందా అన్నది వాళ్ళిద్దరు చెప్పాలి బయటకు వచ్చి, మనం ఎవరు అని చెప్పడానికి. బానే ఉన్నారు, ఆమె పెళ్లి చేసుకొని బానే ఉంది, మధ్యలో మనకేం పోయిందంట? ఏదో గాసిప్ విన్నామా, కాసేపు సరదాగా నవ్వుకున్నామా, బాగుంది, ఓకే మనకు ఓకే హెల్తీ గాసిప్, దాని వల్ల మనం ఎవరి జీవితాలు నష్టం చేయట్లేదు, మనం వెళ్ళిపోయి రకుల్ ప్రీత్ వాళ్ళ హస్బెండ్ కి చెప్పట్లేదు, సో కాబట్టి మన జీవితాలు నష్టపోవు కాబట్టి ఏదో ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు సరదాగా మాట్లాడుకొని వదిలేసేయాలి తప్ప దాన్ని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పకూడదు. అందులో ఒక మినిస్టర్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు అసలు చెప్పకూడదు. సో KTR ని టార్గెట్ చేయాలంటే KTR ని టార్గెట్ చేయడానికి బోల్డ్ ఉన్నాయి, రాజకీయంగా బోల్డ్ ఉన్నాయి.
ఈ మొత్తం సో ఈ మొత్తం హోల్ ఎపిసోడ్ లో సురేఖ గారికి కానీ లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మీరు చెప్పదలుచుకుంది ఏదైనా ఉంటే చెప్పండి, చెప్తారా?
నేను ఎవరిని చెప్పడానికి? అండ్ తరతరాలుగా భారతదేశ ప్రజలు చూస్తూనే ఉన్నారు, ఇప్పుడిప్పుడు చాలా రియలైజ్ అయ్యి తెలుసుకుంటున్నారు. ఏదో పాపం గుడ్డిలో మెల్లగా ఎలాగైనా సరే కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడించాలి, ప్రజలకు ఆయన దగ్గరగా లేడు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆఖరికి అందులోనూ సినిమా వాళ్ళ ఆడవాళ్ళు అయితే ఏమీ చేయలేరు కాబట్టి, పరువు ప్రతిష్టల కోసం ముందుకు రాలేరు కాబట్టి ఆడవాళ్ళతోనే ఆడవాళ్ళని అటాక్ చేపించేసి మళ్ళీ మేము ఆడవాళ్ళని సాఫ్ట్ గా చూపించాము. Samantha గారు, ఆర్జీవి గారు ఏదో అన్నారు కదా, అసలు సురేఖ చాలా గొప్పగా చెప్పింది Samantha గురించి. Samantha ను ఇబ్బంది పెట్టారు మగవాళ్ళని చెప్పారే తప్ప Samantha ను గొప్పగా చెప్పిందా తక్కువగా చెప్పిందా, Samantha is a victim అని చెప్పినా సరే మళ్ళీ విడాకులు తీసుకొని అసలు తనకి నాగ చైతన్యకి సంబంధం లేకుండా వెళ్ళిపోయిన అమ్మాయిని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ, it is a simple logic. So ఇప్పటికైనా ఏంటంటే కాంగ్రెస్ ఆడేటటువంటి నాటకాలు ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళ ఆడ మినిస్టర్ ని ముందు పెట్టి మళ్ళీ ఆడవాళ్ళ పేర్లు తీసుకొచ్చి, రే మీరు KTR ని టార్గెట్ చేయాలంటే చేసుకోండి అబ్బా, దానికెందుకు ఆడవాళ్ళ పేర్లు తీసుకొని రావడము?
అదే
వాళ్ళు ఎలాగో రారు. ఇప్పుడు Samantha వచ్చి అప్పుడు రకులు వచ్చి పరువు నష్టం దావా అయితే వేయగలరు తప్ప ఇంకేం చేయగలరు చెప్పండి?
అదే అదే
ఏమన్నా చేయగలరా ఎక్సెప్ట్ పరువు నష్టం దావా? Nagarjuna గారు కూడా పరువు నష్టం దావా వేయగలరు కానీ ఏమన్నా చేయగలరా? ఇలాగ సినిమా వాళ్ళందరూ సపోర్ట్ తో ఇంకోసారి అనొద్దు ఇంకోసారి అనొద్దు అన్నప్పుడు వాళ్ళందరూ యునైట్ అయినప్పుడు ఇంకొకసారి జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండి వ్యవహరించుకోవడం అన్నది చాలా చాలా మంచిది. మీకు చేతనైతే KTR ఈ 10 ఏళ్ల పరిపాలనలో ఏం పీకలేకపోయాడు అన్నది ఒక లిస్ట్ పక్కన పెట్టేసి, ఇదిగో నువ్వు ఇది పీకలేకపోయినావు ప్రజలకి, మేము పీకి చూపిస్తామని చూపియాలి. దాన్ని ఊ అంటే ఆ సినిమా వాళ్ళని సినిమా హీరోయిన్లని, మన అందరం పతివ్రతలు ఇక్కడ, మనం కాంగ్రెస్ లో మన అందరు పతివ్రతలు ఇక్కడ, అందరూ ఒక్కొక్కటి శాతభారతం అంత చరిత్రలు ఉంటాయి తీస్తే.
ఎందుకు ఊరికే గోల? ఆడోళ్ళ పేర్లే బయటకు వస్తాయి, మళ్ళీ ఈ తిరిగిన మగవాళ్ళ పేర్లు బయటికి రావు. ఎందుకని మన ఈ గబ్బు గలీజ్ చరిత్రలన్నీ ఆపేసి మనం వనుకొచ్చేయి KTR ఇదిగో ఇది చేయలేకపోయిండు, ఇది చేయలేకపోయిండు, ఇది చేయలేకపోయిండు, ఇక్కడ అవినీతి చేసింది, ఇన్ని కోట్లు చేశాడు, వీళ్ళ చెల్లి ఇన్ని కోట్లు చేసింది, లేకపోతే వీళ్ళ అయ్యే ఇన్ని కోట్లు చేశాడు, ఇవి కదా లెక్కలు బయట పెట్టాలి.
అంటే
అవి చేసుకుంటే మంచిది.
అంటే ఈ దీన్ని గట్టిగా ప్రతిఘటించకపోతే సినిమా ఇండస్ట్రీ అయినా సరే ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు ప్రతిఘటించకపోతే రేపొద్దున ఈ రోజు ఇప్పుడు Nagarjuna కు సంబంధించి అన్నారు, రేపు ఇంకొకరు సంబంధించారు, ఎల్లుండి ఇంకొకరికి సంబంధించి అంటారు. సో దీనికి ఇంకా అంటే చిత్రసీమ సినిమా వాళ్ళు అనేది ఇప్పటిదాకా ఏదైతే కొంత ఒక రకంగా చెప్పాలంటే కొంత చులకన భావమే ఉంటుంది, అది మరింత పెరిగే అవకాశం ఉందా? రేపొద్దున ఆడపిల్లలు సినిమా ఇండస్ట్రీకి రావాలంటేనే భయపడే పరిస్థితులు ఏర్పడవా?
అంత లేదులేండి. ఆడపిల్లలు సినిమా ఇండస్ట్రీకి రావాలంటే భయపడే పరిస్థితులు ఉండవా అంటే బ్లాక్ అండ్ వైట్ డేస్ లోనే అమ్మో ఏదో భూతం అన్న రోజుల్లోనే వచ్చారు. ఇప్పుడు అంత ట్రాన్స్పరెంట్ గా ఉన్న రోజుల్లో ఎవడు భయపడ్డు, కానీ ఆడపిల్లల ఇండస్ట్రీకి రావడానికి డోకా లేదు, ఎవడు భయపడే ప్రసక్తే లేదు. కానీ ఇక్కడ అన్ని అందరూ తెలుసుకునే వస్తున్నారు. సో కాబట్టి దాని గురించి వదిలేసేస్తే ఇక్కడ ఎవడు ఆడపిల్లల మీద కన్సర్న్ చూపించడానికి లేరు, ఎవరు ఆడపిల్లల్ని ఉద్ధరించడానికి లేరు, ఎవరు ఆడపిల్లలకి కెరియర్లు ఇవ్వాలని అభ్యుదయ భావాలతో మనవాడు ఎవ్వరూ లేరు. కానీ నేను నిజాలు చాలా నిక్కచ్చిగా మాట్లాడతాను. ఎవరికి అంత ఉన్నత ఉద్దేశాలు ఎవరికి లేవు, కానీ ఎవరికాడు బాగుండాలని చూసుకుంటాడు.
అవును.
అది వదిలేసేస్తే ఇలాగ వేరే వాళ్ళు వచ్చి ఖండించాలన్న మళ్ళీ ఖండించి ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ఉండటం కోసం ఖండించాలనే మరి ఇంతమంది ట్వీట్లు పెట్టడం జరిగింది. ఇంకెవరు అట్లాంటి మాటలు మాట్లాడకూడదని. ఇప్పుడైనా యునైట్ గా అవ్వకపోతే రేపు పొద్దున పర్సనల్ విషయాల్లో లాగుతారు. ఓకే, ప్రొఫెషనల్ గా చాలా మంది లాగుతున్నారు, కాస్టింగ్ కౌచ్ అంటున్నారు, తొక్క అంటున్నారు, తోటకూర అంటున్నారు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అంటున్నారు. అఫ్ కోర్స్ నేను కూడా అంటున్నాను, చెప్తున్నాను ఇప్పటికీ చెప్తున్నాను కదా, ఇక్కడ ఏదో అమ్మాయిల్ని ఉద్ధరించేసేసి చాలా అభ్యుదయంగా పైకి వెళ్దామన్నంత ఉత్తమ క్యారెక్టర్లు ఎవ్వరు ఇక్కడ లేరు, సినిమా ఇండస్ట్రీలో లేరు, బయట లేరు. Because cinema industry is society, society is cinema industry, అంతే. బయట వాళ్ళు లోపల, లోపల వాళ్ళు బయట, అంతా ఒకే చోట ఒకే మనుషులు ఉంటారు కాబట్టి. కాకపోతే ఇలాంటి పర్సనల్ విషయాల్లో రాజకీయానికి వీళ్ళ విడాకులకి, లేకపోతే రాజకీయ ఎన్ కన్వెన్షన్ కి వీళ్ళ విడాకులకి ఇవన్నీ జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ but end of the day personal విషయాలు పర్సనల్ గా ఉంచాలి, రాజకీయ విషయాలు రాజకీయంగా ఉంచుకోవాలి. వాళ్ళిద్దరికి ఏదో డీల్ కుదరలేదు, లేకపోతే KTR ఎంత అడిగాడు, Nagarjuna ఇంత ఇవ్వలేదు, ఇట్లాంటి ఏమైనా జరిగింటాయి కాబట్టి ఖచ్చితంగా వాటి గురించి మాట్లాడుకుంటే మంచిది.
ఇప్పుడు మీరు చేసిన దాంట్లో ఒకటి అనిపిస్తూ ఉంది, అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీలో మీకు మంచే కనిపించలేదా? అంటే అందరూ కూడా అలాగే అలాంటి వ్యక్తులే మీకు తారసపడ్డారా?
నో, ఎప్పుడు చెప్తున్నా, నేను ఎప్పుడు చెప్తాను కదా, there is exception, there is exception in society. There is. ఇప్పుడు నేను ఏమంటున్నా, సినిమా ఇండస్ట్రీనే సమాజం, సమాజమే సినిమా ఇండస్ట్రీ. కొత్త వాళ్ళు ఇక్కడ ఆకాశం నుంచి ఇండస్ట్రీకి ఎవరు దిగి రారు అంటున్నాను.
ఓకే.
కాబట్టి సమాజంలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మనుషులు వాళ్ళు వేరే, చెప్తున్నాను కదా, every hero is a villain in someone's life. ఇప్పుడు నాకు చాలా ఉత్తమంగా అనిపించిన స్నేహితుడు ఇంకొకరికి విలన్ అయ్యుండొచ్చు, కానీ నాతో మంచిగా ఉంటున్నాడా లేదా, నాకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయా లేదా, నాకు వాళ్ళతో ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా ఉందా లేదా, అంతవరకు మాత్రమే మనం చూసుకోవాలని.
ఓకే. ఎస్.
కానీ మన కళ్ళు ఎంత రేంజ్ వరకు చూడగలిగితే అంతే మనం ప్రపంచాన్ని చూడాలి తప్ప, మనం ఇంకా extra lens, wide lens, extra wide lens వేసేసి వైల్డ్ ఫోటోగ్రఫీ చేసినట్టు మనం జీవితాలు చూసుకుంటూ వెళ్తే మనకేం లైఫ్ ఉండదు. So there is always exception for good. మనం గుడ్ పీపుల్ తో ఉంటున్నామా లేదా, పాజిటివ్ పీపుల్ తో వర్క్ చేసుకుంటున్నామా లేదా, అంతవరకు మాత్రమే. అంతవరకు చూసుకుంటే డెఫినెట్ గా ఉన్నారు. అదే చెప్తాను నేను ఎప్పుడు చెప్తా.
ఓకే. అదే. సో అంటే రెండు ఉంటాయి, నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టు పాజిటివ్ నెగిటివ్ కూడా ఉంటుంది. సో మనం సాధ్యం.
డెఫినెట్లీ డెఫినెట్లీ
అదే.
అంతే.
Thank you Madhavi గారు, thank you so much. So మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించడం thank you.
Thank you, thank you అండి.